అది బస్ బస్సు బస్ ఏం చేసి అంటే బండిని గుద్దాడు బండిని పడిపోయాడు వేరే దగ్గర బండి ఆ బండి వాడు డివైడర్ అవుతా లెఫ్ట్ సైడ్ డివైడర్ అవుతా వాడికి మొత్తం అంత కట్ అయిపోయి వాడు పడిపోయాడు వాడికి భయం డ్రైవర్ డ్రైవర్కి ఏమైందో తెలియదు బస్సు బండి బస్ కిందనే ఉంది బండి బస్ కింద అట్లానే పోతుంది

లేచి లేచి చూస్తే అందరూ మంట మంటా అని అంటున్నారు డోర్ ఓపెన్ చేయట్లేదు డ్రైవర్ ఏమో లేడు ముందు డోర్ ఓపెన్ చేయట్లేదు ఎవరు నేను నా లాస్ట్ నుంచి రెండో సీట్ ఓకే నా ముందు అప్పటికి ఒక ఐదారు మంది ఉన్నారు లాస్ట్ నుంచి రెండో సీట్లు లాస్ట్ నుంచి రెండో సీట్లు అప్పటికి అదే నువ్వు కలర్ డోర్ బాగున్నారు అవుతారు ఏదో అని తెలియక నేను ఇంకో ఆయన నా సైడ్ డోర్ నా సైడ్ ఉన్న దగ్గర విండో తంతున్నాం ఓకే ఆ నా సైడ్ విండో కొంచెం రోజు ఉండేది ఏమైంది తెలియదు ఒక పది పదిహేను సార్లు అన్న ఇద్దరం కలిసి అనేసరికి ఓపెన్ అయిపోయింది ఓకే ఓపెన్ అయిపోయింది మేము దూకేసాం ఇద్దరం ఓకే దూకేసి బయటకు వచ్చేసిన ఒక ఐదు నిమిషాలకి ఇంకా బస్సు మొత్తం కలిపింది సరే మీరు ఎందుకు ఉండబడి పట్టినారు ముందు అంతే అంటే వెనకలో కూడా ఏమైనా పోయారా మొత్తం నలభై మందిలో పన్నెండు మంది బయటపడ్డం అనుకోలు పదిహేను మంది ఏమో బయటపడ్డం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది లోపల ఎరిగిపోయారు